అరివీర భయంకరమైన karnuడి పరాక్రమం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. నకులుని జయించిన తర్వాత karnuడు తెల్లని గుర్రాలు పూంచినదై గొప్ప పతాకం కలిగిన రథం మీద ఉండి త్వరగా పాంచాల సేనల మీదికి వెళ్ళాడు. కౌరవ సేనాపతి అయిన karnuడు పాంచాలుర రథ సమూహం మీదికి వెళ్ళటం చూసిన పాండవ సేనలలో పెద్ద కోలాహలం చెలరేగింది. అప్పుడు సూర్యుడు ఆకాశ మధ్య భాగానికి రాగా అక్కడ సూతపుత్రుడు చక్రంలాగా తిరుగుతూ తీవ్ర యుద్ధం చేశాడు. అంతటా పాంచాలుర రథసేనా సమూహాలలో కొన్ని రథాల చక్రాలు విరిగాయి, కొన్నింటి ధ్వజాలు పతాకాలు ధ్వంసమైనాయి, కొన్నింటి గుర్రాలు హతమయ్యాయి, సూతులు హతులయ్యారు, కొన్నింటి కాడులు విరిగాయి. అప్పుడు పాంచాలురు గుంపులు గుంపులుగా పారిపోయారు. సూతపుత్రుని తీక్ష్ణమైన బాణాల దెబ్బలు తగిలి రథికులు అటు ఇటు పరుగులు తీస్తున్నారు. కొందరు సైనికులు హతమైపోయారు, కొందరు సైనికులు శస్త్రహీనులైపోయారు, కొందరు శస్త్రాలు చేతిలో ఉండగానే మృతులైపోయారు. నక్షత్ర సమూహాల వంటి చిహ్నాలు గల కవచాలతో కప్పబడి ఉత్తమ గంటలతో శోభిల్లుతూ అనేకమైన రంగులతో విచిత్రమైన పతాకాలతో అలంకరింపబడిన ఏనుగులు అంతటా భయముతో అటు ఇటు పరిగెత్తుతున్నాయి. karnuడి ధనుసు నుండి వచ్చిన బాణాలు తగిలి తెగిన తలలు, బాహువులు, తొడలు, ఇతర అంగాలు రణభూమిలో అంతటా పరుచుకున్నాయి. karnuని బాణాలు తగిలినా పదునైన బాణాలు వేస్తూ కొందరు యుద్ధం చేస్తున్నారు. karnuడు యుద్ధంలో మహా ప్రళయకాల రుద్రుడిలాగా చెలరేగి పాండవ సేనను దగ్ధం చేయసాగినాడు.